హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel GowriTanayas Kitchen. నేను మీ గౌరీనండి. ఈరోజు చిక్కుడు గింజల కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. దీన్ని మనము జొన్న రొట్టె, chapati, rice, plain rice, colour రైస్లోకైనా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఆల్రెడీ మనము ఒలిచి పెట్టుకున్నటువంటి చిక్కుడు గింజలను కూడా వేసుకోవాలండి. వాష్ చేసుకొని ఈ చిక్కుడు గింజల్ని మనము ఒక పావు కిలో పైన వేసుకుంటున్నానండి. సో ఇవన్నీ బాగా కలుపుకొని ఇందులోనే మనము కొంచెం మగ్గే వరకు, ఈ గింజలు మగ్గే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ఒక మూడు నాలుగు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకుంటామండి. సో టమాటా ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక మూడు టమాటాలు వేసుకున్నా సరిపోతుందండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. తర్వాత మసాలా కోసము ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, ఇంచు చెక్క వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ ఆ రెండు స్పూన్ల కోకోనట్ పౌడర్ని కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని మగ్గిపోయినటువంటి వాటిలో ఒక రెండు స్పూన్ల కారాన్ని వేసుకోవాలండి. కారం వేసుకొని ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనకి తగినన్ని వాటర్ని వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, అది మీ కన్సిస్టెంట్ బేస్ చేసుకొని మీరు కొంచెం పులుసు కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్ వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ రా రానివ్వాలండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ బాగా ఉడికిపోయి ఉంటుంది. లాస్ట్లో మనము కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చిక్కుడు గింజల కర్రీ అనేది రెడీ అండి. నేను ఇక్కడ జొన్న రొట్టెతో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.